ఇదిగోండి, ఈరోజు వాతావరణం చల్లగా ఉంది కదా, వేడివేడిగా తినాలని పాస్తా చేసుకుంటున్నా. మక్రోని మనం వెజిటేబుల్ చేసుకోవచ్చండి, నాన్ వెజిటేబుల్ చేసుకోవచ్చు. నేను chicken pasta చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి, ప్యాకెట్ తీసుకొచ్చాను సూపర్ మార్కెట్ నుండి, కట్ చేశాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వచ్చే టైంకి మనం ఇలా చేసి పెట్టామంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మా సింబ కూడా రెడీ అయిపోతుంది, ఏంటని చూస్తుంది కదా, ఏంటో చేస్తుంది మమ్మీ అని చూస్తుందండి మా సింబ కూడా. అదే చూడండి, పక్కనే ఉంటుంది రెడీగా. పాస్తా చేసుకుందామా సింబు, చేసుకుందామా పాస్తా? ఓకే అంట. ఇదే అండి, ఓకే, ఇంకో కప్ వేద్దాం. ఇదే అండి, ఇంకో కప్ వేస్తున్నాం, రెండు కప్పులు. ఓకేనా? ఈ ప్రాసెస్ ఎలాగా మీకు అంతా చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ చూసాను. పాస్తా కోసం పొయ్యి మీద వాటర్ పెట్టేసానండి. ఒక నాలుగు గ్లాసుల వాటర్ వేసా. ఇలా మరుగుతుండగా ఇదిగోండి ఒక టేస్ట్ సరిపడా సాల్ట్ వేసా. కాస్త ఆయిల్ వేసేద్దామండి. అలాగే ఇదిగోండి మకరోనియా పాస్తా రెండు కప్పులు తీసుకున్నాం కదా, వేసేద్దాం. ఈ లోపు ఇవి ఉడుకుతూ ఉంటాయండి. ఆయిల్ ఏంటంటే దేనికి దానికి సపరేట్గా ఉంటుంది అన్నమాట. సపరేట్గా ఉండటం కోసం ఆయిల్ వేసాం. ఇదిగోండి మకరోని ఉడుకుతుంది, ఇంకా అవ్వలేదు అనమాట. ఓకేనా? ఇదిగోండి ఒక three hundred grams boneless chicken అండి. ఈ విధంగా పీసెస్ ఈ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా? శుభ్రంగా పసుపు వేసి కడిగి పక్కన పెట్టాను. దీంట్లోకి ఇదిగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేద్దాం. ఒక చిన్న టీ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అండి, ఇది టేస్ట్ కూడా వస్తుంది దీనివల్ల, ఒక హాఫ్ స్పూన్ వేసాను. అట్లాగే మిరియాల పొడి అండి, పెప్పర్, బ్లాక్ పెప్పర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసానండి. జీలకర్ర పౌడర్ ఒక టీ స్పూన్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను, ఎందుకంటే ఈ మసాలా అంతా చికెన్ పట్టుకోవడం అనమాట, ఫ్రై చేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా శుభ్రంగా కలిపేద్దామండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం.
ఇదిగోండి చికెన్ అంతా శుభ్రంగా ఇవన్నీ పట్టించేసి మసాలాలు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దామండి. ఓకేనా? ఇదిగోండి మకరోని ఉడికిపోయినాయండి. ఇది ఇలా సాఫ్ట్గా అయిపోయింది, తెలిసిపోయింది అన్నమాట మనకి, చక్కగా ఉబ్బినట్టు అయిపోతాయి. ఇంకా ఇవి స్ట్రైనర్లో వంపేద్దామండి వాటర్. ఇదిగోండి చిల్లులు బుట్ట తీసుకున్నా, దీంట్లో వేసేద్దాం. ఇట్లా చేసండి చల్లటి నీళ్ళు వేసామన్నమాట. అవి చక్కగా నీట్గా అయిపోతాయి, గమ్మంతా పోయింది అన్నమాట. ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ నానిపోయింది చికెన్. ఇప్పుడు ఒకసారి కలిపేసి వేసేద్దామండి, ఫ్రై చేసేద్దాం చికెన్. ఓకే, మీడియం ఫ్లేమ్లో ఇలా అవనిద్దామండి. ఓకే, ఇంకా చికెన్ అయిపోయిందండి. ఇది తీసేసుకుని మిగతాది కూడా వేసేద్దామే. వేసారు. ఇదిగోండి పాస్తా కోసం కళాయి పెట్టేసా, ఆయిల్ వేద్దామండి. రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేద్దాం. మీడియం సైజు క్యారెట్ అండి, ఇట్లా తురుము చేసుకున్నా. ఒక మూడు పచ్చిమిరపకాయలు అవి కూడా ఇట్లా కట్ చేసుకున్నా. ఓకేనా, ఇవి వేసేద్దామండి ఆయిల్లో. మొత్తం ఇవి కూడా వేసేద్దాం, చిల్లీ కూడా లైట్గా ఫ్రై అవనిద్దాం. లైట్గా వేగితే సరిపోతుందండి. ఇదిగోండి చికెన్ అంతా ఇలా ఫ్రై చేసాం కదా. ఇదిగోండి ఇది బాగా ఫ్రై అయిపోయింది. క్యారెట్ పచ్చిమిర్చి దీంట్లో వేసేద్దాం చికెన్. ఓకే, కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ క్యారెట్తో పాటు ఈ చికెన్ పీసులు కూడా కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఓకేనా, మక్రోని వేసేద్దామండి ఇప్పుడు చికెన్లో. కాస్త ఇరుకైందండి, తిప్పడానికి ఫ్రీగా లేదు, అందుకని వేరే కడాయిలోకి మార్చేస్తున్నాం. ఓకేనా, దీంట్లో మార్చేసుకుందాం. సరిపోయింది అనుకున్నా కానీ చాలేదు అనమాట, కాస్త మక్రోని మిగిలిపోయింది అందుకని వేసేద్దాం. ఇది ఫ్రీగా ఉందండి. ఎప్పుడైనా కళాయి ఫ్రీగా ఉండాలి మనకి తిప్పుకోవడానికి. నేను సరిపోయింది అనుకున్నాను, ఈ ఉడికేసరికి కొంచెం ఉబ్బుతాయి కదా. ఎందుకంటే ఇలా తిప్పేసి ఇదంతా కలిసి తిప్పుకున్నామండి. ఇప్పుడు ఆల్రెడీ చికెన్లోను మక్రోనిలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేద్దాం, టేస్ట్ సరిపడగా. మనం చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోండి రెడ్ చిల్లీ సాస్ వేద్దామండి.
ఒక చిన్న టేబుల్ స్పూన్. అట్లాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేద్దాం, ఒక టేబుల్ స్పూన్. సోయా సాస్ కూడా వేద్దామండి, ఒక టేబుల్ స్పూన్. ఇవన్నీ శుభ్రంగా మిక్స్ చేసి తిప్పుతామండి. వీటి వలన పాస్తా మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇదిగోండి మ్యాగీ మసాలాని, మ్యాగీ మసాలా మ్యాజిక్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా వేసాము, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అన్నమాట. ఈ టూ ప్యాకెట్స్ వేసేద్దాం. బాగున్నాయి దాంట్లో వేసి తిప్పుదామండి బాగా. ఇదిగోండి గుమగుమలాడే chicken pasta ready అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ చేసి దింపేద్దాం అన్నమాట. చాలా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఓకే.